గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రిలో డిప్యూటీ మెడికల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ కిరణ్ రాజ్ ఇటీవల జరిగిన సింగరేణి ఆఫీసర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో కేంద్ర కమిటీ జాయింట్ సెక్రటరీగా ఎన్నిక అయ్యారు. అలాగే విష్ణుమూర్తి ఉపాధ్యక్షులుగా ఎన్నిక కావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
చంద్రమౌళి కూడా వస్తుంటాడు, కలుస్తుంటాడు. Action action. Sweet కూడా వస్తుంటాడు, కలుస్తుంటాడు. Action action.
అన్న మీరు కూడా వెళ్ళాలి. మీరు రండి.
ఉదయం మన ఈనాటి మన యొక్క నేను ఎస్ఎస్ఎల్ బ్రాంచ్ సెంట్రల్ బాడీకి జాయింట్ సెక్రటరీ ఎన్నికల సందర్భంగా నన్ను సన్మానించడానికి విచ్చేసినటువంటి అన్నగారు కొంక లక్ష్మీనారాయణ గారు అండ్ లక్ష్మణ గారు, చంద్రమౌళి గారు, రాజేష్ అన్న గారు, మదన్న గారు, మిగతా సోదరులందరికీ కూడా మరొకసారి శుభోదయం.
కొంకటి లక్ష్మీ కమిషన్.
నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అంటే ఇప్పుడు ఇది యాక్చువల్గా ఏంటి అంటే సిఎంఓఏలో పదవి రావడం అనేది అది it's not a promotion అది పదోన్నతి, ఇది ఒక బాధ్యత కలిగినటువంటి ఒక పదవి. ఎందుకంటే ఈసారి మాకు జరిగినటువంటి ఈ సిఎంఐ ఎలక్షన్స్లో మా ఎగ్జిక్యూటివ్స్ అందరూ కూడా 2200 మంది ఎగ్జిక్యూటివ్స్ ఎన్నుకోవడం జరిగింది. ఇంతకుముందు ఇండైరెక్ట్గా ఉండేవి ఎలక్షన్స్, ఇప్పుడు డైరెక్ట్గా అంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఒక మంచి ఎఫెక్టివ్ బాడీని తీసుకురావాలని ఎన్నుకోవడం జరిగింది. నాకు బాధ్యతలు కూడా పెరిగినాయి. ఆ సందర్భంగా ఎటువంటి ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా నేను అన్నగారి దృష్టికి తీసుకువెళ్తాను. మన కమిషన్ మెంబర్ అన్న, ఎస్సీ కమిషన్ మెంబర్ అన్నగారికి, తర్వాత మన సోదరులందరూ కూడా మన యొక్క సమస్యలు ఏదైనా ఉంటే మన సోదరులకు మనం అందరికి కూడా సహాయం చేస్తారని, ఆ విషయంలో మీరందరూ కూడా నాకు తోడ్పాటు అందిస్తారని, మనం ఇంకా ముందు ముందుకు పోవాలా. ఈ సమాజంలో మనము ఎవరికి కూడా తక్కువ కాదు, మనం అందరం కూడా అందరికంటే అందరితో సమానం. వీలైతే మన యొక్క మనల్ని నిరూపించుకోవడానికి ఇది మంచి అవకాశం కాబట్టి మీ అందరూ కూడా మరొకసారి చేతులు ఎత్తి మీ అందరికి నమస్కరిస్తున్నాను. మీ అందరూ నాకు సపోర్ట్ చేయండి. Thank you.
2002 ఎగ్జిక్యూటివ్స్ అధికారులు ఉంటే అందులో మా అన్న కిరణ్ రాజన్న ఈ ప్రాంత వాస్తవ్యుడు, ఇక్కడ ఉన్నటువంటి దళిత బిడ్డ, ఇక్కడ ఉన్న దళితులందరికీ కూడా సుపరిచితమైనటువంటి వ్యక్తి, ఎటువంటి గర్వం లేకుండా నా వాళ్ళు నా కుటుంబ సభ్యులు నా దగ్గరికి వచ్చిరని ఎంత మంచి ఆప్యాయతోటి పలకరించినటువంటి అన్న కిరణ్ రాజు గారికి ఆ రోజు జాయింట్ సెక్రటరీ సింగరేణి వ్యాప్తంగా కావడం కూడా మేము సంతోషంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా సింగరేణిలో పిల్లర్స్ కాంచెలు మొదలు పెడితే సిఎన్ఎండి దాకా దళితులు ఏదైతే ఎస్సీలు ఎస్టీలకు ఉద్యోగరీత్యా ప్రమోషన్ల కోసం ఇబ్బంది పడతా ఉన్నారో తప్పకుండా అటువంటి వాళ్ళకు మా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఎప్పుడు ఎల్లవేళలా ముందుంటుంది. కిరణ్ రాజు గారు వారు తప్పకుండా అటువంటి వారిని దృష్టికి వారు అటువంటి గుర్తించి మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తీసుకొచ్చినట్టయితే వాళ్ళకు న్యాయం జరిపే విధంగా మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ నుంచి వెళ్ళి పూర్తిగా వారికి హామీ ఇస్తా ఉన్నాం. తప్పకుండా వారు ఎప్పటికప్పుడు మాకు అందుబాటులో ఉంటూ వారికి మేము అందుబాటులో ఉంటూ సింగరేణిలో ఉన్నటువంటి దళితులకు న్యాయం చేసే విధంగా నా వంతు తప్పకుండా ప్రయత్నం చేస్తా. నేను ఈ జాతిలో పుట్టిన కాబట్టి జాతికి సేవ చేసే అవకాశం నాకు కల్పించడం అంబేద్కర్ ఆశయాల విధంగా నాకు రావడం కూడా నేను భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నా, అంబేద్కర్ భగవంతునిగా నేను భావిస్తూ ఉన్నా. వారి ఆశయం వారి ఆలోచన విధానాన్ని కూడా నేను ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం అందరికీ కూడా కృతజ్ఞతలు వేస్తూ ఉన్నా.
జనవరి రోజున Coal Mines Officers Association of India ఎలక్షన్లో వైస్ ప్రెసిడెంట్గా 206 ఓట్లకు 183 ఓట్లు అత్యధిక మెజార్టీ గెలిపించిన ఈ సింగరేణి ఎగ్జిక్యూటివ్ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అందరికీ నమస్కారం తెలియజేస్తూ, వారు నాపై ఉంచుకున్నటువంటి నమ్మకాన్ని తప్పకుండా నేను నెరవేర్చి సెంట్రల్ కమిటీతో పాటు కష్టపడి వారికి కావాల్సిన సీఏలో ఉన్నటువంటి ప్రమోషన్స్ విషయంలో కానీ, మిగతా ఎగ్జిక్యూటివ్ రావాల్సినటువంటి లాభాల విషయంలో కానీ ఖచ్చితంగా నేను మా కమిటీని ముందేసుకొని ప్రెసిడెంట్తో అందరూ కలిసి తప్పకుండా చేస్తానని చెప్పేసి నమస్కరిస్తూ మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.